Welcome to MG9 News. MLA BV Jayanageswara రెడ్డికి ఘన స్వాగతం పలికిన పల్లెపాడు గ్రామస్తులు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండలంలోని పల్లెపాడు గ్రామాన్ని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డితో కలిసి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి సందర్శించారు. గతంలో మంత్రాలయం ఏరియా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న విషయం తెలిసిందే. ఆ సమయంలో బివి జయనాగేశ్వర్ రెడ్డి తండ్రి, మాజీ మంత్రి అయిన బివి మోహన్ రెడ్డి కోసిగి ప్రాంతానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందారు. అదే అభిమానంతో పల్లెపాడు గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు రామిరెడ్డి ఆహ్వానం మేరకు వారి కుటుంబానికి మర్యాదపూర్వకంగా విచ్చేసినట్టు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలిపి, ఇక్కడ ప్రజలు తమ కుటుంబంపై ఉంచిన అభిమానం చూస్తే చాలా ఆనందంగా ఉందని అన్నారు. తమ గ్రామానికి విచ్చేసిన నాయకులు మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి మరియు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డిలకు గ్రామస్తులు డప్పు వాయిద్యాలతో పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. అనంతరం తమ కుటుంబంలో విందు కోసం ముఖ్య అతిథిగా విచ్చేసిన బివి జయనాగేశ్వర్ రెడ్డిని మరియు మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డిని టీడీపీ సీనియర్ నాయకులైన పల్లెపాడు రామరెడ్డి శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కోసిగి మండల నాయకులు పల్లెపాడు రామిరెడ్డితో పాటు ముత్తిరెడ్డి నర్సిరెడ్డి, చింతలగిరి నర్సిరెడ్డి మరియు నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
అడ్డం రాకూడదు మీరు, అస్సలు తిరగకూడదు ఇట్లా. కొంచెం వెనకాల జరగండి మీరు, కొంచెం వెనకాల జరిగితే. ఓకే అన్న.
రెండు తీసారా?
ఇక్కడ, ఇక్కడ చూడు.
రెండు తీసారా?
రైట్.